Welcome to T9 News. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ బస్ డిపో దగ్గర ఉన్నాం. ఇక్కడ ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి వామపక్షాల పార్టీలన్నీ కలిసి బంద్లో పాల్గొంటున్నాయో దాన్ని కవర్ చేయడానికి వచ్చాం మనం.
బీసీల యొక్క రిజర్వేషన్ ని అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వము అడ్డుకుంటుంది. అడ్డుకోని రకంగా బీసీలకు అన్యాయం చేయడానికి పాల్పడింది కేంద్ర ప్రభుత్వం. దానికి వ్యతిరేకంగా ఈ రోజు తెలంగాణ మొత్తంలో సంపూర్తి రకంగా మద్దతు కొనసాగుతుంది. ఈ మద్దతుకి ఆర్టీసీ వాళ్ళు, వ్యాపార వర్గాలు, అన్ని వర్గాల ప్రజలు మొత్తం కూడా సంపూర్తిగా సపోర్ట్ చేస్తున్నాయి. ఈ ఉద్యమాన్ని రకంగా నేడు దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం నేటికైనా కానీ మొండి వైఖరిని విడనాడి గవర్నర్కి, రాష్ట్రపతికి కూడా సలహాలు ఇచ్చేసి ఆ డ్రాఫ్ట్స్ మీద సంతకాలు పెట్టడానికి రకంగా పూనుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దీన్ని అమలు చేయకుండా ఉంటుంటే కేంద్ర ప్రభుత్వానికి రకంగా ఈ స్థానిక ఎన్నికలలో ఓటు అడిగేసండి నైతిక హక్కు లేకుండా ప్రజలందరూ కూడా అడ్డుకుంటారని చెప్పి హెచ్చరిస్తున్నాం. కావున ఈ బంద్ని మొత్తం కూడా దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వము దిగొచ్చి దీనికి సపోర్ట్ చేయాలని చెప్పేసి, బీసీలకి రకంగా న్యాయం చేయాలని చెప్పి, చట్టసభల్లో రకంగా రిజర్వేషన్ కల్పించాలని చెప్పి కూడా వామపక్ష పార్టీలు మరియు CPI(ML) మాసలైన పార్టీ విజ్ఞప్తి చేస్తుంది.
స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇస్తున్నారని చెప్తారు. అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపిస్తే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మోడీ బీసీ అని చెప్పుకుంటాడు, కానీ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడంలో నిర్లక్ష్యం వైఖరిని అవలంబిస్తున్నాడు. దానికి వ్యతిరేకంగా ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్న బంద్లో భాగంగా మహబూబాబాద్ పట్టణంలో సిపిఎం పార్టీ మా వామపక్ష పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బంద్కు ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, వామపక్ష పార్టీలు, కార్మికులు అందరూ పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నారు. ఈ బంద్, ఈ రోజు జరుగుతున్నటువంటి బంద్ 42% బీసీలకు కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్ ఇచ్చేంత వరకు కొనసాగుతుందని తెలియజేస్తున్నాను.
చేస్తూ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా మొత్తం రాజకీయ పార్టీలన్నీ కూడా దాన్ని బలపరుస్తూ క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే బీసీలు ఎంతో కాలం నుండి తమ జనాభాకు తగ్గట్టుగా రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి కోరినప్పటికీ మరి చేయకుండా తాత్సారం చేసేటువంటి ప్రభుత్వాలు ఈ సంవత్సరం మరి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి కేంద్రానికి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా వీటిని అమలు చేయకుండా, రాష్ట్ర అసెంబ్లీ తీర్మానాన్ని అమలు చేయకుండా, బీసీ జనం ఏదైతే అభిప్రాయాన్ని అమలు చేయకుండా వాళ్ళ బీసీ రిజర్వేషన్ని తొక్కిపడుతూ ఈరోజు ఉన్నటువంటి సందర్భంలో మొత్తం బీసీ సంఘాలు వివిధ రాజకీయ పార్టీలు దీన్ని అమలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేయాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం బీసీలకు ఇచ్చినటువంటి 42% పార్లమెంట్ లో పెట్టి ఆమోదింపజేసి ఖచ్చితంగా దాన్ని నిలుపుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. లేని ఎడల రానున్న ఎన్నికల్లో బీజేపీ పార్టీకి మరి చుక్కెదురు కావడం ఖాయం. అందుకనే బీసీలందరూ బీసీ రిజర్వేషన్ అమలయ్యేంత వరకు కూడా సమరశీల పోరాటాలు నిర్వహించాలని చెప్పి ప్రజలకు పిలుపునిస్తున్నాం. అందులో భాగంగా CPIML new democracy కూడా ఒక క్రియాశీలక పాత్ర పోషిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇవాళ బీసీలకు 42%, ఇవాళ బీసీలకు రాష్ట్రం 42%. బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, బీసీల పైన కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, బీసీల పైన కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. ఇవాళ బీసీలకు 42%, ఇవాళ బీసీలకు 42%, ఇవాళ బీసీలకు 42%. జిల్లాలో వామపక్షాల ఐక్యత, జిల్లాలో వామపక్షాల ఐక్యత, జిల్లాలో వామపక్షాల ఐక్యత.
వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. జయప్రదం చేయండి ఈరోజు జరిగే రాష్ట్ర బంద్ను.
నశించాలి బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, బీసీలను మోసం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, బీసీలను మోసం చేస్తున్న బీజేపీ మతోన్మాద పార్టీని నశించాలి. బీజేపీ ద్వంద్వ వైఖరి విధానాలను ఖండించండి. బీజేపీ ద్వంద్వ వైఖరి విధానాలను ఖండించండి. బీజేపీ ద్వంద్వ వైఖరి విధానాలను ఖండించండి. బీసీలకు అన్యాయం చేస్తూ బీజేపీ ద్వంద్వ వైఖరి విధానాలను వర్ధిల్లాలి. వామపక్షాల ఐక్యత వర్ధిల్లాలి. వామపక్షాల ఐక్యత వర్ధిల్లాలి. వామపక్షాల ఐక్యత. పోరాటం తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేసేంత వరకు పోరాటం. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేసేంత వరకు పోరాటం. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వ్యతిరేకంగా పోరాటం. పార్లమెంట్ లో చట్టం చేసి 9వ షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్ చేసేంత వరకు
ఈ రోజు జరుగుతున్న బీసీ బంధునే జయప్రదం చేయండి. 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 ఈ రోజు జరుగుతున్న బీసీ బంధునే జయప్రదం చేయండి.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత.
జయప్రదం చేయండి. ఈ రోజు జరుగుతున్న బంధునే జయప్రదం చేయండి. బీసీ బంధునే జయప్రదం చేయండి. ఈ రోజు జరుగుతున్న బంధునే జయప్రదం చేయండి. ఈ రోజు జరుగుతున్న బంద్ చేయండి. ఈ రోజు జరుగుతున్న బంధునే వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి.
ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. ఇవ్వాలే బీసీలకు 42%, ఇవ్వాలే బీసీలకు 42%, ఇవ్వాలే బీసీలకు 42%, ఇవ్వాలే బీసీలకు 42%. ఏ ప్లాన్ చేయండి ఈ రోజు జరిగే బంధుని, ఏ ప్లాన్ చేయండి ఈ రోజు జరిగే బంధుని, ఏ ప్లాన్ చేయండి ఈ రోజు జరిగే బంధుని.
జయప్రదం చేయండి ఈ రోజు జరిగే బంద్ని, జయప్రదం చేయండి ఈ రోజు జరిగే రాష్ట్ర బంద్ని. అమలు చేయాలి బీసీ రిజర్వేషన్లు వెంటనే, అమలు చేయాలి బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. బీసీ రిజర్వేషన్ వెంటనే. ఖండించండి బీసీ రిజర్వేషన్ పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, ఖండించండి బీసీ రిజర్వేషన్ పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, బీసీ రిజర్వేషన్ పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. జయప్రదం చేయండి ఈ రోజు జరిగే రాష్ట్ర బంద్ని, జయప్రదం చేయండి ఈ రోజు జరిగే రాష్ట్ర బంద్ని, జయప్రదం చేయండి ఈ రోజు జరిగే రాష్ట్ర బంద్ని. అమలు చేయాలి బీసీ రిజర్వేషన్ వెంటనే, అమలు చేయాలి బీసీ రిజర్వేషన్ వెంటనే, అమలు చేయాలి బీసీ రిజర్వేషన్ వెంటనే. పోరాడదాం బీసీ రిజర్వేషన్ అమలయ్యేంత వరకు, పోరాడదాం బీసీ రిజర్వేషన్ అమలయ్యేంత వరకు, పోరాడదాం బీసీ రిజర్వేషన్ అమలయ్యేంత వరకు. కేంద్ర ప్రభుత్వ రిజర్వేషన్ పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, బీసీ రిజర్వేషన్ పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం బీసీ రిజర్వేషన్ అమలు జరిగేంత వరకు.